Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు భరద్వాజ్ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, నిన్న రాత్రి నుంచి కూడా ఒక న్యూస్ టాలీవుడ్ ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారిపోయింది సార్. అది కన్నప్ప మూవీకి సంబంధించి. కన్నప్ప మూవీకి కీలక సన్నివేశాలు ఉన్న ఒక హార్డ్ డిస్క్ అనేది మిస్ అయిపోయింది, దాన్ని దొంగలించుకు తీసుకెళ్లిపోయారు ఇద్దరు అని చెప్పేసి ఆ వార్త ఇప్పుడు అంతా చక్కర్లు కొడుతుంది. అయితే దీనిపైన కొన్ని డౌట్లు కూడా ఎక్స్ప్రెస్ అవుతున్నాయి. అసలు హార్డ్ డిస్క్ పోవడం ఏంటి, తీసుకెళ్ళింది ఎవరు, వాళ్ళు ఎందుకు తీసుకెళ్లారు, వాళ్ళకి మనోజ్కి ఏమన్నా సంబంధం ఉందా, లేకుంటే మంచు విష్ణు ఏమైనా ఇటువంటి అన్ని కూడా డ్రామా క్రియేట్ చేసి సినిమా ప్రమోషన్స్ లో వాడుకుంటున్నారా అని ఒక రకమైన చర్చ జరుగుతుంది. అసలు ఏం జరిగింది సార్ ఈ విషయంలో?
అంటే హార్డ్ డిస్క్ పోయింది అనేది వార్త.
అవును.
హార్డ్ డిస్క్ ఆఫీస్కి బాంబే నుంచి కొరియర్ అయి వచ్చింది. ఆ వచ్చిన దాన్ని ఎవరో ఒక కుర్రాడు తీసుకున్నాడు సంతకం పెట్టి. ఆ తీసుకున్న కుర్రాడు ఇంకొక అమ్మాయికి ఇచ్చాడు లోపల. ఆ ఇచ్చిన అమ్మాయి అంటే ఆ తీసుకున్న అమ్మాయి ఇచ్చిన కుర్రాడు ఇద్దరు కనిపించడం లేదు అనేది కంప్లైంట్.
అవును.
అయితే ఇది ఒకవేళ వాళ్ళు పంపించుంటే కొరియర్లో అకార్డింగ్ టు అగ్రిమెంట్, అంటే ఈ మధ్య కాలంలో ఈ కంటెంట్కి సంబంధించినటువంటి ప్రికాషన్స్లో భాగంగానే మాస్టర్ కాపీ ఉంటుంది. మాస్టర్ కాపీ వాడి దగ్గర భద్రంగానే ఉంటుంది కాబట్టి వీళ్ళు ఏదో రీషూట్కి వెళ్ళాలి ఇలాంటి గొడవ ఏం లేదు. కంటెంట్ ఉంది వాళ్ళ దగ్గర. కాకపోతే వీళ్ళకి పంపించిన హార్డ్ డిస్క్ మిస్ అయింది అంతవరకే. అది కూడా మొత్తం సినిమా కాదు, వాళ్ళు చెప్పిన ప్రకారం కొన్ని కీలక సన్నివేశాలు అని చెప్తున్నారు. దీని వెనకాల ఎవరున్నారు అనేది ఆయన ఉద్దేశం స్పష్టమే. దాని వెనకాల మనోజ్ ఉండి ఉండొచ్చు అనేది ఆయన ఒక ఇండికేషన్ ఇస్తున్నాడు. ఇచ్చి తన సినిమాని బ్యాట్ చేయడానికి అతను ప్రయత్నం చేస్తున్నాడు అనేది ఎస్టాబ్లిష్ అవుతుంది సంఘటన నుంచి అనుకోవచ్చు. అయితే బయటకు ఆ పేరు చెప్పట్లేదు, బయటకు ఆ పేరు చెప్పట్లేదు. కానీ ఆఫీస్ నుంచి జరుగుతున్న యాక్టివిటీ, ఫిలిం నగర్ ఆఫీస్ నుంచి జరుగుతున్న యాక్టివిటీ, ఆ యాక్టివిటీలో ఎవరో జొరబడ్డారు, జొరబడి ఈ అపశృతి పలికించారు అనేది ఆయన గొడవ, మంచు విష్ణు గారి గొడవ.
ఓకే.
సో దాని వెనకాల ఉన్నటువంటి వారు ప్రకటించని పేరు మనోజ్ అయి ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళ ఇద్దరి మధ్య ఆల్రెడీ ఒక కాన్ఫ్లిక్ట్ నడుస్తోంది కాబట్టి దాని ప్రకారం అతన్ని టార్గెట్ చేస్తూ ఈ వార్తని స్ప్రెడ్ చేస్తున్నారా అనేది ఒకటైతే, దీనివలన జరిగే నష్టం ఏంటి సినిమాకి అనేది ఒక ప్రశ్న. కంటెంట్ తీసుకెళ్ళి వాళ్ళు ఏం చేయాలి, ఎవరికో ఒకళ్ళకి అమ్మాలి. అమ్మేస్తే అది కొనుక్కున్న వాళ్ళకి ప్రయోజనం ఉండాలి కదా. వాళ్ళు ఏం చేయగలరు దీన్ని? ఏ యూట్యూబ్లోనో రిలీజ్ చేశారు అనుకుందాం ఆ సన్నివేశాలు. ఒకవేళ ఆ సన్నివేశాలు అద్భుతంగా ఉంటే సినిమా ప్రమోషన్కి ఉపయోగపడతాయి కదా. ఈ సన్నివేశాలు ఇంత అద్భుతంగా ఉన్నాయి కాబట్టి ఆ సినిమా చూద్దాం అనుకుంటాడు ప్రేక్షకుడు, ఆ అవకాశం ఉంది కాబట్టి పాజిటివ్గానే తీసుకుందాం మనం. అలాగే సినిమా దాదాపుగా ఫస్ట్ హాఫ్ అంతా లీక్ అయిపోయిన సినిమా ఒకటి ఇండస్ట్రీ రికార్డులు కొట్టిన సందర్భం ఒకటి ఉంది గతంలో, అత్తారింటికి దారేది.
అలాంటి చాలా సందర్భాల్లో చాలా సినిమాలు, చాలా సన్నివేశాలు బయటకు వచ్చాయి. చాలా సినిమాలు హిట్ కొట్టినాయి ఇలా లీక్ అవ్వటం వలన. లీకేజ్ అనేది సినిమా కోసం చేశారేమో అని కూడా అనుకున్నారు. అంటే ప్రమోషన్లో భాగంగానే దీన్ని కూడా చూడాలేమో అనే వాతావరణం నడిచింది. ఆ యాంగిల్లో చూస్తే ఇప్పుడు ఈ hard disk drama maybe production house నుంచి జరుగుతోందేమో అనే అనుమానం కూడా వచ్చే అవకాశం ఉంది. అనుమానించటం తప్పేమీ కాదు. వాస్తవం వేరు, అది వాస్తవం అని చెప్పడం వేరు, అనుమానం వేరు. నేను అనుమానిస్తున్నాను, అది ఆఫీస్ నుంచి వాంటెడ్గానే స్ప్రెడ్ చేస్తున్నారేమో సినిమాకి ఒక బజ్ క్రియేట్ చేయటానికి అని. అంటే ఈ సినిమాని బ్యాడ్ చేయటానికి చాలామంది ప్రయత్నం చేస్తున్నారు, మేము ఒక మంచి ప్రయత్నం చేస్తున్నాం, ఆ మంచి ప్రయత్నాన్ని నీరు గార్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. మంచి ప్రయత్నం మంచు ప్రయత్నం కాదు, ఒక మంచి ప్రయత్నం చేస్తున్నాం మేము, ఇది నీరు గార్చడానికి రకరకాల శక్తులు ప్రయత్నం చేస్తున్నాయనే జనాల్లో ఎస్టాబ్లిష్ చేయడానికి ఒక ప్రయత్నం చేస్తే చేసి ఉండొచ్చు, చేయటానికి ఛాన్సెస్ ఉన్నాయి. అలా ఒక అనుమానం ఆల్రెడీ మార్కెట్లో స్ప్రెడ్ అవుతుంది. అది నిజమైనా సినిమాకి జరిగే నష్టమేం లేదు. అంటే సినిమా అనేది బతకాలి, సినిమా ఆడాలి. అది రిలీజ్ అయిన తర్వాత థియేటర్కి వెళ్ళిన ప్రేక్షకుడు బయటకు వచ్చి మాట్లాడిన మాటల మీద ఆధారపడి దాని జయాపజయాలు ఆధారపడి ఉంటాయి. కానీ అక్కడ వరకు సినిమా రావాలి. ఎవరైనా ఏ కంటెంట్తో అయినా సినిమా చేయొచ్చు. అది బాగుండాలనే కోరుకుందాం సినిమా ప్రేమికులుగా. అది బాగోకపోతే సినిమా ప్రేమికులుగానే దాన్ని తిడదాం, అది వేరే వ్యవహారం. కానీ ప్రజెంట్ సిచ్యుయేషన్కి వస్తే ఈ సన్నివేశాల హార్డ్ డిస్క్ పోవడం వలన సినిమాకి జరగబోయే నష్టం డెఫినెట్గా ఉండదు. అవి ఒకవేళ వాళ్ళు గనక ఎక్కడైనా లీక్ చేస్తే సినిమాకి డెఫినెట్గా ప్రయోజనమే కలుగుతుంది, సినిమాకి ఉపయోగపడుతుంది అది. అంటే ఈ సీనే మేము ప్రతి సీన్ని అద్భుతంగా తీసామని చెప్తున్నాడు ఆయన, అది ప్రూవ్ అవుతుంది. వీటితో ప్రూవ్ అయ్యి టోటల్ సినిమా చూడాలనేటువంటి ఒక క్యూరియాసిటీతో థియేటర్ల దగ్గర పోటెత్తుతారు జనాలు. అలా ఉపయోగపడేది. పాజిటివ్గానే చూద్దాం. వాళ్ళు ఏం లాభం పొందుతారు పట్టుకెళ్ళిన వాళ్ళు అంటే వాళ్ళ జీవితాలు ఉద్యోగాలతో ముడిపడి ఉన్నాయనేది మనకు అర్థమవుతుంది. అతను ఆఫీస్ బాయ్ అయి ఉండొచ్చు, ఆవిడ ఇంకేదో అయి ఉండొచ్చు, ఏ రిసెప్షన్ వ్యవహారాలు చూసే అమ్మాయో కావచ్చు, లేదు లోపల ఇంకేదైనా వ్యవహారాలు చూస్తుందేమో ఆవిడ తెలియదు. కానీ ఇతను ఆవిడకి ఇచ్చాడు అనేది వాళ్ళిద్దరి పేర్లు బయటకు వచ్చినాయి. ఆ ఇద్దరు దీనివలన భారీగా లాభం పొందాలి. అంత లాభం పొందుతారా? ఆ కొనుక్కున్న వాళ్ళకి లాభం ఉండాలి కదా, వీళ్ళని హైర్ చేసిన వాడికి ప్రయోజనం ఉండాలి కదా.
అవును.
మాస్టర్ కాపీ అక్కడ ఉండగా ఏం నష్టం చేయగలుగుతారు? అయినప్పటికీ దీనికి సంబంధించి మంచు విష్ణు గారు రేపో ఎల్లుండో మీడియా ముందుకు వచ్చి మాట్లాడతారు. అలాగూ ఆ మాట్లాడే వరకు ఈ స్పెక్యులేషన్ని లైవ్లోనే ఉంచుతారు వాళ్ళు. లైవ్లో ఉంచడానికే ట్రై చేస్తారు. ఒకవేళ మ్యాక్సిమం అక్కడ అసలు మాస్టర్ అనేది లేదు, మొత్తం అంతా దీనిలోకి లోడ్ చేసి పంపించేశారు, అది కీలకమైన హార్డ్ డిస్క్, ఇది పోవడం వల్ల మేము మళ్ళీ రీషూట్కి వెళ్ళాలి, దానివల్ల ఒక 100 కోట్లు నష్టం, అలాంటి మాటలు కూడా రావచ్చు. మళ్ళీ రీషూట్ అనొచ్చు, డిలే కావచ్చు. అంటే డేట్ అనుకున్నారు వాళ్ళు, ఒక రిలీజ్ డేట్, ఆ రిలీజ్ డేట్ పోస్ట్పోన్ అవ్వచ్చు, అది కూడా వీళ్ళకి ప్రయోజనకరంగా మారచ్చు. అలా ఆ హార్డ్ డిస్క్ మాయం వెనకాల 100 అనుమానాలు ఉన్నాయి ప్రపంచానికి.
ఓకే.
కానీ నాకు తెలిసినంత వరకు అది హార్డ్ డిస్క్ ముట్టి వీళ్ళు దొరికింది మాకు ముట్టింది అని చెప్పే వరకు, సినిమా రిలీజ్ వరకు సాధ్యమైనంత వరకు కంటెంట్ డిలీట్ చేయరు.
ఓకే.
మాస్టర్ కాపీ ఉంటుంది. దాన్ని 2-3 హార్డ్ డిస్కుల్లో పెట్టుకోవాలి అని కూడా చాలామంది అనుకుంటున్నారు. ఇది బాంబేలో చేశారని చెప్తున్నారు. బాంబే నుంచి వచ్చింది వాళ్ళకి హార్డ్ డిస్క్. బాంబే కంపెనీ అయితే ఇంకొంచెం ఎక్కువ జాగ్రత్తలు తీసుకుంటారు వాళ్ళు. కాబట్టి డెఫినెట్గా కాపీ ఉండి ఉంటుంది, ఉంది అని ఆశిద్దాం. లేదు అని చెప్పొచ్చు, వాళ్ళు చెప్పే హక్కు ఉంది వాళ్ళకి. ఏదైనా జరగచ్చు, ఏదైనా స్పెక్యులేషన్. ఇది సినిమాకు ఉపయోగపడే గొడవే.
ఓకే. అంటే సినిమా ప్రమోషన్స్కి హెల్ప్ అవుతుందా సార్? ఎందుకంటే అదే ఆరోపణ ఇప్పుడు మంచు విష్ణు మీద కూడా వస్తుంది, కేవలం ప్రమోషన్స్ కోసం మీరు డ్రామా చేస్తున్నారని కూడా అంటున్నారు.
ఆహా, ఆల్రెడీ నేను చెప్పా, ఇలాంటి ఒక ప్రచారం ఉంది. ఈ ప్రచారం ఉండటం అనేది జెన్యూనే.
ఓకే.
అనుమానం వేరు, నింద వేరు. అనుమానించటం తప్పేమీ కాదు, నింద వేయటం తప్పు.
ఓకే.
నిందగా నేను అంటం లేదు, అనుమానంగా చెప్తున్నా.
ఓకే.
ఇలా కూడా జరగచ్చు, జరగడానికి స్కోప్ ఉంది. ఒక డిస్కసివ్ పాయింట్గా మారుతుంది ఇది. ఆ మారుతుంది కాబట్టి అది ఒక ప్రచార వ్యూహంలో భాగమేమో అని అనుకోవచ్చు. ఇప్పుడు ఈ రోజునే కాదు, ఆ రోజున అత్తారింటికి దారేది సినిమా ఫస్ట్ హాఫ్ అంతా పైరేటెడ్ అయిపోయి అది రోడ్డు మీదకి వచ్చేసి యూట్యూబ్లో అవైలబుల్గా వచ్చేసి అది డౌన్లోడ్ చేస్తున్న రోజుల్లో కూడా మొదట బాధపడిన వారే తర్వాత సినిమా ప్రచారానికి ఒరిజినల్గా బజ్ లేదు ఆ సినిమాకి, ఇది రిలీజ్ చేయటం వలన బజ్ క్రియేట్ చేశారనే ప్రచారం కూడా జరిగింది.